బ్రహ్మేంద్ర గంగాధరా
త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియా.
లక్ష్మీ మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి
శ్రీర్లక్ష్మీర్వరలక్ష్మీశ్చ ప్రసన్న మమ సర్వదా.
కమలాసనస్థా
కోటి ప్రతిభాం త్రినేత్రాం భజేహమంబాం జగదీశ్వరీం.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే
శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
పాపాని
స్టాండ్ ఉందా?
తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే.
ఉంది. స్టాండ్ స్టాండ్ అంటే
పాహి మాం కృపయా దేవా శరణాగతవత్సలా.
లైట్ లైట్ లైట్
తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష.
చిన్నదిలే, పెద్దదే.
మహేశ్వరి పరమేశ్వరి లోకేశ్వరి విశ్వేశ్వరి.
ఇక్కడ పెట్టి,
చామరాభ్యాం వీజయామి, నృత్యం దర్శయామి, గీతం శ్రావయామి, వాద్యం ఘోషయామి, ఆందోళనారోహయామి, అశ్వానారోహయామి, గజానారోహయామి, రథానారోహయామి, శకానారోహయామి, సమస్త రాజ్యోపచార శక్త్యోపచార భక్త్యోపచార పూజా సమర్పయామి.
ఇక్కడ పెట్టి ఇక్కడ పెట్టి, ఇక్కడ పెట్టి, ఇక్కడ పెట్టి అంటే ఇక్కడ పెట్టి ఈ పొజిషన్లో.
యస్య స్మృత్యా చ నామోద్యాదవః పూజా క్రియాదిషు న్యూనం సంపూర్ణదాయ సత్యో వందే. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరమేశ్వరి యత్పూజితం మయా దేవ అనేన ఆచరిత.
శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి శ్రీలలితా మహాత్రిపుర సుందరి పరాభట్టారికా దేవతా పూజేన భగవాన్ సర్వాత్మిక హాజరుమో శ్రీ లలితా మహాత్రిపుర సుందరి పరాభట్టారికా ప్రీయత.
సుప్రీతా సుప్రసన్నా వరదా భవంతు.
అపరాధసహస్రాణి పూజాంతే క్రియాంతే అహర్నిశం మయా దాసోదమితమాహం మత్వా క్షమస్వ పరమేశ్వరీ. బ్రహ్మకర్మికా మధ్యే శివేన సహ శంకరీ వ్రేషత్వం మహాదేవీ సర్వై ఆభరణైః సహ.
జాయమానాన్హ భవతి శతాయ పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
ప్రతిష్టతి.
రోచనో రోచమాన
నేను చెప్పింది కరెక్ట్. నువ్వు ఇక్కడ పెట్టే అన్న కెమెరా ఇక్కడ పెట్టే పూసుకుంటున్నావు.
కళ్యాణః యః పురుషస్యేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. తథాస్తు.
Madam madam
Padma, కొంచెం
Bhaskar
ఒక కవర్ అంటే ఇవ్వు.
అక్క అక్క
లేరు కదా,
Act act madam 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 దీని లైవ్లో నేనున్నాను.
లైవ్
ఉన్నావు నువ్వేనా? మన ఆర్ట్
యాక్ట్ మీరేనా?
లేవు లైవ్ వాళ్ళు వెళ్ళిపోయారు మేడం, వచ్చారు.
NLR NLR లైవ్లో ఉంది. దీని వరకు చెప్పండి.
దీని వరకు చెప్పండి.
ఓకే చెప్పండి. ఓన్లీ కుంకుమ అర్చన వరకు చెప్పండి madam. Okay madam.
ఎంతమంది చేస్తారు కుంకుమార్చన?
181 108 మేడం.
108 అవును మేడం. Okay madam.
ఈరోజు రెండో రోజు మన లక్ష దీపోత్సవ కార్యక్రమంలో భాగంగా ఇప్పుడు లక్ష కుంకుమ అర్చన జరగడం జరిగింది. భక్తులు 108 మంది ఇక్కడ పాల్గొనమంటే ఇంకా ఎక్కువ భక్తులు వచ్చి పాల్గొని పూజ చేసుకొని ప్రసాదాలు తీసుకొని ఇక్కడ అన్న ప్రసాదం కూడా ఇక్కడ పెడుతున్నాము. అందరూ తీసుకొని వెళ్ళాలని చెప్పి భక్తులందరినీ కూడా కోరుకుంటున్నాము. అదే విధంగా ఈరోజు సాయంత్రం తిరిగి తుని పీఠాధిపతి గారి ప్రవచనాలు, 5 నుంచి 6 వరకు సాంస్కృతిక కార్యక్రమాలు, ఆ తర్వాత దీపజ్యోతి వెలిగించడం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ వచ్చి ఎక్కడో గుజరాత్లో ఉన్న నాగేశ్వర లింగాన్ని ఇక్కడ తీసుకొచ్చి ప్రతిష్ఠించున్నాం. అలాగే మహారాష్ట్రలో ఉన్న పండరీనాథుని ఆలయం కూడా ఇక్కడ ప్రతిష్ఠించున్నాం. భక్తులు ఎవరైతే అంత దూరం పోలేని వాళ్ళు ఉంటారో వాళ్ళందరూ కూడా వచ్చి స్వామివారి ఆశీస్సులు పొంది ఇక్కడ దీపం వెలిగించుకొని వెళ్ళాలని చెప్పి, దర్శించుకొని వెళ్ళాలని చెప్పి అందరినీ కోరుకుంటున్నాను, పుర ప్రజలందరినీ. అదేవిధంగా రేపు ఉదయం 8:30 గంటల కల్లా ఇక్కడ కార్యక్రమాలు మళ్ళీ మొదలవుతాయి. రేపు సత్యనారాయణ వ్రతం ఇక్కడ 500 దంపతుల చేత ప్రతి సంవత్సరం మనం చేసుకుంటాం. ఇక్కడ అన్ని ఏర్పాట్లు చేస్తున్నాయి, అన్ని ఉచితంగా ఇక్కడ అందజేయబడతాయి. దంపతులు ఎవరైతే వచ్చి సత్యనారాయణ వ్రతం ఈ కార్తీక మాసంలో, ఎంతో పవిత్రమైన కార్తీక మాసంలో చేసుకోవాలనుకుంటారో వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకొని స్వామివారి ప్రసాదం స్వీకరించి వెళ్ళాలని చెప్పి కోరుకుంటున్నాను. అలాగే రేపు సాయంత్రం మనం ఎప్పుడు చేసుకునే విధంగా శ్రీశైలం పూజారులతో నిత్య కళ్యాణం చేసే పూజారులు ఇక్కడికి వచ్చి శాంతి కళ్యాణంతో ఈ కార్యక్రమం ముగుస్తుంది. అలాగే శ్రీ రామానంద భారతి వారి ప్రవచనాల చేత మొదలుపెట్టి శాంతి కళ్యాణంతో ఈ కార్యక్రమం ముగుస్తుంది. కాబట్టి భక్తులందరూ వచ్చి, జిల్లా నలుమూల నుండి భక్తులు వచ్చి స్వామివారి ఆశీస్సులు పొంది, స్వామివారిని దర్శించుకొని స్వామివారి ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమం ఇంత దిగ్విజయంగా జరుగుతున్నందుకు చేపట్టిన మా లక్ష దీపోత్సవ కమిటీకి, అలాగే విపిఆర్ ఫౌండేషన్ స్టాఫ్కి, అలాగే పత్రికా విలేకరులకి, మీ ద్వారా ఇంతమందికి ఇది వెళ్తుంది కాబట్టి వాళ్ళందరూ ఇక్కడికి రాగలుగుతున్నారు. అలాగే ఇందులో ఈసారి పోయిన సంవత్సరం కొత్తగా మా నియోజకవర్గం కార్యకర్తలు కూడా భాగం పంచుకోవడం జరిగింది.
ఎక్కువ వచ్చింది.
వాళ్ళందరికీ కూడా వాళ్ళింట్లో పండుగలాగా ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని పర్యవేక్షిస్తూ నాకు అండగా నిలిచిన ప్రతి కార్యకర్తకి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
Thank you madam.